ఓకే, రోడ్డు మీద అందరి ముందు నన్ను ఇన్సల్ట్ చేశాడు కాబట్టి ఇప్పుడు అందరి ముందు నాకు సారీ చెప్పమనండి.
అంతే కదా, ఇదైతే పక్క. ఇగో పంతులు, నువ్వు మా పిల్లకి సారీ చెప్పాలి, గప్పుడే కాంప్రమైజ్.
తప్పు చేసింది ఆ అమ్మాయి అయితే మాస్టర్ గారు ఎందుకు సారీ చెప్పాలి? మేము దానికి ఒప్పుకోం.
Cool cool. నా ఒక్కడి సారీ వల్ల మీ అందరి భవిష్యత్ బాగుపడుతుందంటే 100 సార్లు సారీ చెప్తాను. Vaishali, I'm sorry. Shankar sir, I'm sorry.
మంచిది.
Linga sir, I'm sorry. Venkat garu, I'm really sorry sir.
Expert తో కొడతాడు రాడు.
ఇంకా చాలు చాలు, మస్తు అయింది. ఇగో పంతులు, మంచిగా పోయి పాఠాలు చెప్పుకోపో.
Hi Vaisu, this is Ram. Ram Vaishali voice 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 only voice. నువ్వేట్రా మళ్ళీ వచ్చావేంటి? ట్రైన్ మిస్ అయ్యావా?
లేదురా, కాలేజ్లో మళ్ళీ జాయిన్.
మళ్ళీ జాయిన్ అయ్యావా? ఎలా?
చెప్పనా?
చెప్పరా.
నాకు నీతో షేర్ చేసుకోవాలని ఉందిరా.
చెప్పు.
కొన్ని గంటల క్రితం ఏం జరిగిందో తెలుసా? ఏదో ఫ్యాన్స్ కోఆపరేషన్ తో అలా జరిగిపోయిందిరా.
ఎంత డ్రామా చేసావురా రే. ఇదంతా జరుగుతుంది నీకు ముందే తెలుసు కదా, మరి బ్యాగ్ వేసిన ముందు యాక్టింగ్ చేసావేంట్రా?
ఫీల్ కోసం రా. డ్రామా పండాలంటే రిహార్సల్స్ ఉండాలిగా. నువ్వు నమ్మేసరికి నాకు కాన్ఫిడెన్స్ పెరిగిపోయి అలా కంటిన్యూ అయిపోయాను. ఇక వైశాలికి మొదలవుద్రా మోత. కభీ కభీ మేరే దిల్ మే ఖయాల్ ఆతా హై. ఎరా వింటున్నారా? కభీ కభీ కమిన్ వైశాలి. లేచి వెళ్ళిపోతానేంట్రా? పాఠం పూర్తిగా వినరా? కట్టుకట్టుకుని ఎక్కడికి వెళ్ళిపోతారు? ఆగండి రా, ఆగండి రా. ఎక్కడికి? ఏంటి వీళ్ళంతా నేను ఎందుకు అవాయిడ్ చేస్తున్నారు? కూర్చోండి కూర్చోండి. ఎగ్జామ్ ఏది? దాని ఎగ్జామ్ కూడా రానివరా? కూర్చోండి. నువ్వు వెళ్ళి కూర్చో Vaishali. Vaishali, Madhubala, Snigdha, guess who is class first?
Vinamra only.
No, Vaishali got full marks and she is class first. Vaishali, Vaishali.
బా, హిందీలో కూడా ఫుల్ మార్క్స్ వేస్తారా?
మనకెప్పుడు రాలేదని చెప్పి ఏరంటే ఎలాగా వేస్తారేమో. నువ్వు రాయి, నేను ఏంతను.
వారిని.
Vaishali, Vaishu, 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 listen to me. Vaishu ఆగు. ఏమైంది వైశాలి? నా వల్ల ఏదైనా తప్పు జరిగిందా?
ఏంటా మార్క్స్ 25 out of 25? ఏంటది?
మరి exam 25 పెట్టినప్పుడు 30 వేస్తే బాగోదు కదా.
అన్ని పిచ్చి గీతలు గీశాను, నేనేమీ రాలేదు.
తెలుసు, కానీ నిన్ను ఫెయిల్ చేస్తే నన్ను ఎక్కడ సస్పెండ్ చేస్తానని భయం వేసి.
భయపడండి, అందరూ నన్ను చూసి భయపడండి, లేదా నన్ను భయపెట్టండి. I hate you, I hate those students, I hate that college. నేనే కాలేజ్ మానేస్తున్నాను, మీరందరూ హ్యాపీగా ఉండండి.
నో, అది కరెక్ట్ కాదు. ఏం మాట్లాడుతున్నావు? కొంపలు అంటుకుపోతాయి.
What?
Actually Vaishali, నీ మీద నీకే ద్వేషం ఎక్కువ తెలుసా? అది కరెక్ట్ కాదు అంటున్నా.
హలో, కొటేషన్స్ పుస్తకాల్లో బాగుంటాయి, లైఫ్ లో ఎందుకు పనికిరావు.
You right Vaishali, but మనుషుల్ని ప్రేమతో గెలవాలి కానీ ద్వేషంతో కాదు. ప్రేమించు వైశాలి, ప్రేమించు. కాలేజీని ప్రేమించు, క్యాంపస్ ప్రేమించు, క్లాస్మేట్స్ ప్రేమించు, చివరికి నన్ను ప్రేమించు. నీ ప్రాబ్లం నాతో షేర్ చేసుకో, నేను వింటాను, నీకు ఫ్రెండ్ గా ఉంటాను.
మీకు నాకు గొడవైంది కదా, ఇవన్నీ నాకెందుకు చెప్తున్నారు? అసలేంటి మీ ఉద్దేశం?
Friendship Vaishali, friendship. ఈ ప్రపంచం అంతా నేను విసిరేసిన నేను క్యాష్ పడా నేను ఉన్నాను విషయం మాత్రం మర్చిపోకు. గురు శిష్యుల సంబంధం గురించి ఒక ఆంగ్ల కవి ఏమన్నాడో తెలుసా? The relationship between student and teacher should be like fish and water, but it should not be like fish and fisherman. Grammar తప్పులుంటే మన్నించు, అసలు అర్థమే తప్పు అనుకుంటే క్షమించు.
ఇదెక్కడో
మంచి ఎక్కడ ఉన్నా తీసుకోవాలి వైశాలి, తప్పదు. ఎక్కువ ఆలోచించుకో, క్లాస్కి వెళ్దాం పద.
కానీ వాళ్ళు నన్ను.
నేను కాలేజీలో ఉండాలని వాళ్ళు అన్నారు, నువ్వు కూడా ఉండాలని నేను అంటున్నా. వాళ్ళ నేను ఒప్పిస్తా, పద. ఎక్కడికి? ఎక్కడికి? కూర్చోండి, కూర్చోండి కదా, కూర్చోండి అందరూ. ఎందుకలా బిహేవ్ చేస్తున్నారు? ఎందుకు అమ్మాయిని దూరం చేస్తారు మీరు? ఫ్రెండ్స్, అమ్మాయిని దూరంగా ఉంచండి, అవాయిడ్ చేయండి. అమ్మాయి క్లాస్ లోకి వస్తే మీరు లేచి వెళ్ళిపోవాలి. అరే, తనే తప్పు చేసిందని తను అసహించుకుంటున్నారు. తప్పు తను చేసి నా చేత సారీ చెప్పించుకుంటుందా? ఇక్కడ నుంచి మీరు అందరూ అసహించుకోవాలి. తనెంత బాధపడుతుందో మీకు తెలుసా? ఇకపై తను బాధపడాలి, తను చేసిన తప్పుకి సిగ్గుపడాలి, తనకున్న గర్వం పొగరు ఈ దెబ్బతో దిగిపోవాలి. జరిగింది ఏదో జరిగిపోయింది. Please welcome her. తనతో అందరూ ఫ్రెండ్లీగా ఉండండి.
ఏమండోయ్, మీరు ఏం చెప్తున్నారో కనీసం మీకైనా అర్థమవుతుందా?
100% నేనే కాదు, మీరు కూడా అమ్మాయిని అర్థం చేసుకోండి.
మొన్న మీరు
మర్చిపోండి, నేను చెప్పింది తను చేసింది మర్చిపోండి.
అది కాదు సార్.
ఇది ఫేక్, that's all.
Okay, కత్తికి లేని తర్వాత కాంతారావుకి ఎందుకు, ఇదే ఫైనల్.
రిషి గారు, రిషి గారు,
వీటితో ప్రాక్టీస్ చేస్తా, వైశాలిని పడేస్తా. యా.
సార్ సార్ లేరండి, నేను మళ్ళీ వస్తానండి.
Hey man, wait man.
ఏంటండి
నా ఫీలింగ్స్ అర్థం చేసుకో.
ఏ ఫీలింగు
నేను కొత్తే కాదన్ను, మొదట్లో అన్ని కొత్తగానే ఉంటాయి.
బాగుందనండి? ఏది కొత్తగా ఉంటుంది?
ఆ తర్వాత గొప్పగా ఉంటాయి. Feel my love, feel my love, feel my love.
నేనా?
ఎవరు లవ్ ఫీల్ అవ్వాలరా?
ఈడొకడు ప్రతి దానికి డిస్టర్బెన్సే.
సార్, మీరు మంచి టైంకి వచ్చారు సార్. కొద్దిగా ఆలస్యం అయితే నా కమిలిపోయేది, సేవ సిదిపోయేది. అయినా మీరు ఆడితే ఎలా పడతారు సార్?
నా దగ్గర సీన్ లేదు, అడిగి పగిలిపోద్ది. నేను చూసుకుంటాను, నువ్వు వెళ్ళు.
Hello, excuse me, I love you.
Yes, excuse me, stupid.
Hello, feel my love. కావాలంటే మీ కాలు పట్టుకుంటా.
What?
మర్యాదగా feel my love, feel my love, feel my love.
Impossible.
ఏంటి?
నేను చెప్తున్నాను, తన్ని లవ్ ఫీల్ అవటం ఇంపాసిబుల్.
ఏ ఎందుకు ఫీల్ అవుదావు? ఆయన చెప్పడం నువ్వెవడరా?
వైషు బాల్య ప్రేమికుణ్ణి, మాది తూనిగా తూనిగా టైప్ లవ్ కదా వైషు?
Yeah, right.
అమ్మో అమ్మో, ఏం నటించేస్తున్నారా మీరిద్దరు? ఇప్పటికిప్పుడు లవర్స్ పుట్టుకొచ్చేస్తారేంటి? అయినా నేను నమ్మను. నీకంటే సీనియర్, I mean నీకంటే ముందే పార్క్ వచ్చాను.
శంకర్ అన్నకి ఫోన్ చేయనా? 2 minutes లో మ్యాటర్ సెటిల్ చేస్తాను.
నో వైశాలి, నేను నీకేం చెప్పాను? మనుషుల్ని ప్రేమతో గెలవాలి. Okay cool. ఎరా, నేను ఇప్పుడు ఎలా నమ్మించాలి? ఎలా ఎలా నమ్మించుకుంటావు చెప్పు. ఈ జన్మలో వాడికి నీ వెంట పడ్డావు. I'm sorry Vaishali.
It's okay.
అయినా నువ్వు కొంచెం తగ్గించుకోవాలి నీ అందం.
ఏంటి?
ఇంత అందంగా ఉంటే అందరూ ఇలాగే వెంట పడతారు. విని
నాన్నగారికి సన్మానం గుర్తుందిగా?
పావుగంట కూడా ఉంటాను.
అన్నట్టు మొన్నచ్చిన కళ్ళ మందిరంలో ఉన్నావా?
వచ్చేస్తున్నాను వచ్చేస్తున్నాను.
సార్, మూడ్ బాలేదని పబ్బుకొచ్చా. కంపెనీ ఎవరూ లేరు, మీరు రావచ్చుగా ప్లీజ్ సార్.
సన్మానానికి వెళ్తే శాస్త్రీయ సంగీతం, వీణలు ఓణీలు, కమ్మని అగరొత్తుల పొగ. అదే పబ్బుకెళ్తే మిడ్డీలు, చడ్డీలు, లౌడ్ మ్యూజిక్, సిగరెట్ల పొగ, మందు. చి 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 చి. పబ్బుకే పోదాం.